సో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మనం చూసుకున్నట్లయితే ఇరవై ఆరున ఒక్కొక్కరికి ఇరవై వేల రూపాయలు అయితే విడుదల చేస్తుందో దానికి సంబంధించి మరొక అప్డేట్ అయితే ఇచ్చింది. డీజిల్ రాయితీతో పని లేదు, నమోదైన పడవలన్నింటికీ కూడా వేట నిషేధ భృతి అయితే ఇస్తాం. వేట నిషేధ సమయంలో మత్స్యకార కుటుంబాలకు భృతి మంజూరుపై వైకాపా ప్రభుత్వం అమలు చేసిన మార్గదర్శకాలను కూటమి ప్రభుత్వం సవరించింది. కిందటి ఆర్థిక సంవత్సరంలో కనీసం మోటారు పడవలకు వంద లీటర్లు, మెకనైజ్డ్ పడవలకు వెయ్యి లీటర్లు మేర డీజిల్ రాయితీని ఉపయోగించి ఉపయోగించుకుని ఉండాలనే నిబంధన వైకాపా ప్రభుత్వ హయాంలో ఉండగా ఇప్పుడు దాన్ని తొలగించారు. ఎంఎస్ చట్టం ప్రకారం మత్స్యశాఖలో నమోదైన అన్ని పడవలకు కూడా భృతి అయితే వర్తింపజేస్తారనమాట. వైకాపా ప్రభుత్వ హయాంలో వివిధ పథకాలు, పెన్షన్లు పొందేవారు భృతికి అర్హులైతే కారు. ఎన్టీఆర్ పెన్షన్ పథక లబ్ధిదారులై ఉండకూడదని మాత్రమే ప్రస్తుత నిబంధనలు అయితే పేర్కొన్నారు. ఇతర పథకాల్లో లబ్ధి పొందుతున్నా కూడా భృతి అయితే మంజూరు చేస్తారు. ఆరు దశల వడపోత ద్వారా లబ్ధిదారులను ఎంపిక చేశారు. ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు కూడా అయితే ఇచ్చిందనమాట. సో ఏదైతే మనం చూసుకున్నట్లయితే ఇరవై ఆరో తారీఖున ఏప్రిల్ ఇరవై ఆరున మనకి అంటే శనివారం నాడు విడుదల చేసే ఏదైతే శనివారం నాడు విడుదల చేసే రాయితీ మత్స్యకార భరోసా ఉందో దీనికి సంబంధించి ఒక ఎన్టీఆర్ పెన్షన్ తీసుకున్న వారికి మాత్రమే ఇవ్వరు, మిగిలిన వారందరికీ కూడా వేట నిషేధ సమయానికి సంబంధించి ఇచ్చే ఇరవై వేల రూపాయలు అయితే వారి ఖాతాలకు జమ చేయబోతున్నారన్నమాట. సో ఇది తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.